ఆటో డ్రైవర్ల సమస్యలు ప్రధానంగా ఏం మీరు మీ దృష్టికి ఏం వచ్చినాయి,
ఇప్పుడు మేము పోతా ఉంటే పక్కనున్న ఆటో వాళ్ళు ఆపి చెప్తున్నారు మాకు, అమ్మ మంచి పని చేస్తున్నారు, మాకు అన్యాయం చేసింది గవర్నమెంట్ వచ్చినాక, కనీసం నూట అరవై ఒక్క మంది చనిపోతున్నారంటే కూడా కనీసం స్పందన లేదు, మీరు గట్టిగా ఇది చేయండి అమ్మా, మేము అందరం కూడా బీఆర్ఎస్ అనుకుంటున్నాం అని చెప్తున్నారు.
ఏమంటున్నారు మీరు? అంటే ఇప్పుడు ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల సందర్భంగా ఈ ఆటో డ్రైవర్ల ఓట్ల కోసమా ఇది, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆటో డ్రైవర్ అందరి సమస్యలను పరిష్కారం కోసం?
సంవత్సరంన్నర నుండి కూడా ఆటో డ్రైవర్ల గురించి మాట్లాడింది ఒక బీఆర్ఎస్ పార్టీనే. ఎప్పుడు అవకాశం వచ్చినా, ఎప్పుడు సందర్భం వచ్చినా, ఎప్పుడు ఏదున్నా ప్రభుత్వం మీద ఒత్తిడి తేయడానికి ఒక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రమే ఒత్తిడి తీసుకొచ్చింది. అప్పుడేం పార్టీ ఎలక్షన్లు లేవు, కానీ ప్రభుత్వం ఎట్లా మోసం చేసింది, ఆటో డ్రైవర్లు ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు ఒక అబ్బాయి మాట్లాడుతూ చెప్తున్నాడు, నేను నాగర్ కర్నూలుకి వెళ్ళి వచ్చి ఉన్నానమ్మా, కిరాయి తీసుకొని నడిపిస్తున్నా, కిరాయి కూడా వెళ్తలేదు మాకు. ఇప్పుడు ఈ డ్రైవర్ చెప్తున్నాడు, ఈఎంఐలు కట్టలేకపోతున్నామమ్మా, రోడ్డు మీద పడుతున్నాము అని ఈ డ్రైవర్ చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఎక్కడ చూసినా కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చూసినా కూడా మోసం చేసిందని అర్థమైంది. ఇప్పుడు మేము ఇది చేస్తుంటే ఏమంటున్నారు, మేము మహిళలకు ఫ్రీ బస్ ఇవ్వదు, ఇవన్నీ మహిళలకు ఫ్రీ బస్సు, మీరు ఫ్రీ బస్ ఇచ్చి ఏం చేస్తున్నారు, మహిళల పర్సులకి వెళ్ళి తీసుకోకుండా వాళ్ళ భర్తల జేబులకి వెళ్ళి తీసుకుంటున్నారు. వాళ్ళదేమో డబల్ చేసిండ్రు, మహిళలకేమో ఫ్రీ బస్ అంటున్నారు. మీ మోసాన్ని కూడా మహిళా సోదరులు గమనించున్నారు. ఇప్పటికైనా మీరు ఆటో వాళ్ళకి వాళ్ళ సంక్షేమం కోసం బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు, ఆటో వాళ్ళకి సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు. ఇవ్వండి, ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇరవై నాలుగు వేలు బాకీ.
అంటే ఈ ఆటో డ్రైవర్ల ప్రోగ్రామ్ మీరు చేసిన ప్రోగ్రామ్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి గెలుపు ఓటమిల మీద ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది? అంటే ఇది గెలుపు వైపు ఓటమి వైపు కాకుండా సమస్యను పరిష్కారం వైపు ఎంతవరకు చూపిస్తుంది?
బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ గెలిచిందండి, మెజార్టీ కోసమే ఈరోజు మేము జనాల దగ్గరికి వెళ్తున్నాం. మేము ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు స్వచ్ఛందంగా ఎదురొచ్చి మేము బీఆర్ఎస్ పార్టీకి వేస్తాం, kcr ఉన్నప్పుడు బాగుండే, ఇప్పుడు అంతా అస్తవ్యస్తం అయిపోయింది, రోడ్ పక్కన ఉన్న చెత్త తీస్తలేరు, kcr ఇరవై వేల లీటర్ల ఉచితంగా నీళ్ళు ఇస్తే దానికి బిల్లు పంపిస్తున్నారు. మంగళ సెలూన్ల దగ్గర బార్బర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తున్నారు ఫ్రీ పవర్ ఇచ్చే వాళ్ళు ఇప్పుడు వస్తే మాకు బిల్లులు తీసుకుంటున్నారు. అట్లాగే రజకులు ఐరన్ చేసుకునే వాళ్ళు వాళ్ళు అదే చెప్తున్నారు, మేము వెళ్తుంటే వాళ్ళే చెప్తున్నారు. ఈ రోజు ఖచ్చితంగా రెడీగా ఉన్నారు. చెత్త చూడండి ఎక్కడో, ఎందుకు అక్కడ చూడండి చెత్త ఎట్లుంది, ఎక్కడి చెత్త అక్కడ అస్తవ్యస్తం చేసేసారు.
అవును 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 అవును
హైదరాబాద్ ఒక బ్రాండ్ ఇమేజ్ ఉండే, అట్లాంటిది ఈరోజు ఏం చేశారు, మొత్తం భ్రష్టు పట్టించి ఈ రాష్ట్ర ప్రతిష్ట దిగ దిగజార్చేట్టు చేశారు.
అవును.
ఇప్పుడు ఈ ఎలక్షన్ లో దేశమంతా రాష్ట్రం అంతా కూడా తిరిగి చూస్తున్న ఎలక్షన్ ఇది. ఈ ఎలక్షన్ లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని గెలిపియండి, రేపు భవిష్యత్తు పునాది అవుతుంది అని.
అంటే maganti Sunitha గారు గోపీనాథ్ గారిని గుర్తు చేసుకుని అక్కడ వచ్చిన క్యాడర్ ను గుర్తు చేసుకుని వాళ్ళందరినీ చూసి కన్నీరు పెడుతున్న సందర్భంలో డ్రామాలు సీరియల్ నడిపిస్తున్నారు, ఓట్ల కోసం సెంటిమెంట్లు తెరదీస్తున్నారు అని చెప్పేసి ఒక మంత్రులు కామెంట్ చేసినారు. దాని మీద మీ కామెంట్?
ఇంతకన్నా దౌర్భాగ్యం ఏముండదు. ఎందుకంటే భర్త చనిపోతే భార్య కళ్ళకి నీళ్ళు వస్తాయని నవ్వుతూ మాట్లాడతారా?
అవును
అందులో అక్కడ చూడగానే క్యాడర్ ను చూడగానే ఇంత పెద్ద కుటుంబాన్ని నాకు మిగిల్చిపోయాడే గోపీనాథ్ గారు అనేది ఖచ్చితంగా వాళ్ళకి అర్థమైంది.
అవును
ఆమెకు అర్థమైంది కాబట్టి కన్నీరు పెట్టుకుంది.
అవును.
కన్నీరు పెట్టుకున్నంత మాత్రాన
అంటే మీ హయాంలో పట్టణ ప్రగతి పేరుతోటి ఎప్పటికప్పుడు చెత్తను తొలగిస్తూ ఇది చేస్తున్నారు ఇక్కడ.
ఇది ఇది వ్యవస్థ.
ఇది వ్యవస్థ.
ఒక నిమిషం ఆగు.
ఈ ఈ హైదరాబాద్ ని ఏ విధంగా పెట్టిండ్రు? ఒకప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎట్లుండింది? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచే ప్రయత్నం చేశారు.
ఆగన్నా, ఒక నిమిషం ఆగు.
ఇటు వచ్చేయండి మా ఆటో వాళ్ళకి ఇబ్బంది ఉంది.
సింగిల్ అన్న, వన్ మినిట్ అయిపోతుంది.
బ్రాండ్ ఇమేజ్ పెంచారు. అట్లాంటి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ తగ్గిపోయేటట్టు భ్రష్టు పట్టించిన పాలన ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. వాళ్ళ బుద్ధి రావాలంటే జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు, అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయండి, వేయించండి. ఈ- ఈ ఎన్నికనే రేపు మన తెలంగాణ రాష్ట్రానికి భవిష్యత్తు పునాది అవుతుంది.
Thank you madam.